Bhakthi T V ప్రేక్షకులకు నమస్కారం. రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణంపై ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం. ఆదివారం రాత్రి ఆకాశంలో ఒక అద్భుతం ఆవిష్కరించబోతోంది. అదే సంపూర్ణ చంద్రగ్రహణం. సహజంగా మనకు ప్రతి పౌర్ణమికి కూడా చంద్రుడు ఎంతో కాంతులీనుతూ మనందరికీ కూడా ఎంతో అందంగా ముస్తాబై కనిపిస్తూ ఉంటాడు. కానీ ఈసారి ఈ చంద్రగ్రహణంతో మరి భూమి కిందికి వెళ్ళిపోతున్నాడు. అసలు ఈ రాహుగ్రస్త చంద్రగ్రహణం అనేది ఎలాంటి ప్రభావాన్ని చూపించబోతోంది? ఇది మన దేశంలో ఉందా లేదంటే యావత్ ప్రపంచానికి కనిపిస్తోందా? ముఖ్యంగా కొన్ని రాసులకి బాలేదు అని చెప్తున్నారు. మరి రాహుగ్రస్త ఈ చంద్రగ్రహణం ఎటువంటి రాసులకి ఎటువంటి ఇబ్బందులు కలగజేస్తున్నాడు? అలాగే ఈ రాహుగ్రస్త చంద్రగ్రహణ సమయంలో ఎటువంటి నియమాలు పాటించాలి, ఎటువంటి దానాలు చేయాలి ఇత్యాది అంశాలు మనకు తెలియచేయడానికి మనతో ఉన్నారు సివి అనంత్ గారు. వారి మాటల్లో మరిన్ని వివరాలు తెలుసుకుందాం. గురుగారు నమస్కారం.
నమస్కారం.
గురుగారు, ముందుగా అసలు ఇప్పుడున్న ఇప్పుడు వస్తున్న ఈ రాహుగ్రస్త చంద్రగ్రహణం గురించి మాకు వివరిస్తారు.
గ్రహణము అనేది ప్రధానంగా సూర్యుడికి సంబంధించింది లేదా చంద్రుడికి సంబంధించింది. రాహుగ్రస్తము, కేతుగ్రస్తము ఈ వివరాల్లో మనకి చెప్పడం జరుగుతూ ఉంటుంది జ్యోతిష్ శాస్త్రంలో. వీటి గురించి ప్రత్యేకించి ఎందుకు చెప్పుకోవాల్సి వస్తుంది అంటే, మొత్తం జ్యోతిషంలో ప్రధానమైన గ్రహాలుగా గుర్తించబడేవి ఇవి రెండే. సూర్యుడు ఎందుకు గుర్తించబడుతున్నాడు అంటే, మిగతా అన్ని జీవరాశులకి అన్ని గ్రహాలకి సూర్యుడి నుంచి ఉత్పత్తి అవుతున్న కాంతి వాటి మీద ప్రభావితమయ్యి అక్కడి నుంచి ఆ కాంతి రిఫ్లెక్షన్ యొక్క ప్రభావం మన మీద పడుతోంది. రిఫ్లెక్షన్ పడుతోంది అనట్లేదు, రిఫ్లెక్షన్ యొక్క ప్రభావం పడుతోంది అంటున్నాను. ఈ ప్రభావాల్ని గుర్తించేది, ఈ కాంతివత్ పదార్థాల యొక్క ప్రభావాన్ని గుర్తించేది జ్యోతిషం. అంటే మన మీద ఎటువంటి ప్రభావాన్ని చూపిస్తుందో చూపిస్తు చెప్తుందన్నమాట. మరి చంద్రుడి విషయంలో ఎందుకు విశేషం అవుతోంది అంటే, చంద్రుడు దగ్గరగా ఉంటున్నాడు. జ్యోతిష్ శాస్త్రంలో మనసుకు సంబంధించిన వాడు. మిగతా గ్రహాలు దూరంగా ఉండి దాని యొక్క ప్రభావాన్ని చాలా సూక్ష్మంగా మన మీద చూపిస్తూ ఉంటే, చంద్రుడు దగ్గరగా ఉండి ఆ యొక్క రిఫ్లెక్షన్ దగ్గరగా ఉండి పడుతున్నప్పుడు మనకి చంద్రుడు చల్లగా ఉంటాడు సహజంగానే. పౌర్ణమి నాడు చంద్రుడు అంటే మనసు ఉంటుంది, బాగుంటుంది అనుకుంటాము. అలాగా ఆ మనసుకి ఆహ్లాదాన్ని కలిగించే లక్షణం కలిగిన చంద్రుడు బలంగా ఉన్నట్లయితే వ్యక్తి యొక్క మనసు ప్రశాంతిగా ఉంటుంది.
అదే అమావాస్య చంద్రుడు అనుకోండి, ఆ బలహీన స్థితి వలన వ్యక్తి యొక్క మానసిక స్థితి బలహీనంగా ఉంటుంది. ఇలాగే మనస్తత్వ శాస్త్రంలో కూడా దీని విషయాల్లో పరిశోధనలు జరిగాయి. జరిగి అమావాస్య చంద్రుడి యొక్క ప్రభావాన్ని దోషంగా చెప్పడం జరిగింది. అది ఏ స్థాయిలో ఉంది ఏమిటి అనేది మనం ఇంకాస్త లోతుగా వెళితే తెలుస్తాయి. ఇక ఈ పౌర్ణమి అమావాస్య అనే వాటి గురించి మనం ఎప్పుడైతే స్టడీ చేస్తున్నామో, పౌర్ణమి నాడు విశేషంగా మనకి కాంతివంతంగా కనిపించాలి చంద్రుడు. ఈ గ్రహణ స్థితి ఏర్పడినందువలన ఏమవుతోంది అంటే ఆ కాంతి ఉండవలసిన రోజున ఉండకుండా తయారవుతోంది. అంటే సహజంగా ప్రకృతి ఎలా అయితే ఉండాలో, నిత్యము ఏదైతే చంద్రుడి యొక్క కాంతి ప్రభావం మన మీద కనిపించు కనిపిస్తూ ఉండాలో అది కనిపించవలసిన సందర్భంలో కనిపించకుండా తయారవుతోంది. కాబట్టి ఇది విశేషంగా మనం గుర్తిస్తున్నాము. ఇది మనసు మీద ప్రభావాన్ని చూపించేది అనే విషయాన్ని మనం అర్థం చేసుకుంటున్నాము. శాస్త్రంలో గ్రహణము అనేది ఒక పవిత్ర కాలంగా చెబుతారు. అంటే అక్కడ మరి ఆ దోషం వస్తుంది అంటే రాహు తినేశాడంటారు కదా, అంటే ఈ తినడము ఇత్యాదికాలు ఏవైతే ఉన్నాయో ఇవి అర్థం కావడం కోసం చెప్పే గాథల్లో వాడే పదప్రయోగాలు. కానీ దాన్ని యథాతథంగా మనం స్వీకరించవలసిన అవసరం లేదు. ప్రతి విషయాన్ని అర్థం చేసుకోలేలాగా చెప్పాలి అంటే ఉదాహరణలు అవసరం అవుతాయి. లేదా కొంత విశేషంగా పిల్లలకు కానివ్వండి, చదువు రాని వాళ్ళకి కానివ్వండి, పెద్దవాళ్ళకి కానివ్వండి, విషయం అర్థం కావడం కోసం చెప్పాలి కదా. కాబట్టి అలా అర్థం కావడం కోసం చేసే పదప్రయోగాలు. ఇక్కడ మనం సబ్జెక్ట్ వరకు మాట్లాడుకునేటట్లయితే ఈ కాంతి బలహీనపడినందువలన ఏదైతే మానసిక స్థితి కేంద్రీకరణకు ఉపయోగపడుతుందో, అమావాస్య రోజున మనము బలంగా ఉన్నాం అనుకోండి, సహజంగానే ఒక మనిషి బలంగా ఉంటే ఈ పని చేయాలి ఆ పని చేయాలని ఉత్సాహం వస్తుంది. ఎప్పుడైతే బలహీనంగా ఉంటాడో ఆ పలు రకాలుగా ఆలోచించే లక్షణాన్ని కోల్పోయి ఏకీకృతమై ఉంటుంది మనసు, అంటే తీవ్రత పెరుగుతుంది. అలాగ తీవ్రత ఎక్కువగా ఉంటున్న సమయం కాబట్టి ఆ సమయాన్ని పవిత్రమైన సమయంగా చెప్పి ఆ సమయంలో జపాధికారికి ఎక్కువ ప్రాధాన్యాన్ని ఇవ్వాలి అని చెప్పి గ్రహణ విషయంలో విశేషంగా చెబుతారు.
ఖగోళ శాస్త్రం ప్రకారం అంటే సైంటిఫిక్గా కూడా దీన్ని మనం ఎలా తీసుకోవాలి అని.
గ్రహస్థితుల గురించి స్టడీ మనకి చిన్నప్పటి నుంచి పుస్తకాల్లో పాఠ్యాంశాల్లో చెబుతూ ఉండేది. గ్రహ గ్రహణం ఎలా ఏర్పడుతుంది అంటే రెండు గ్రహాల మధ్యన ఒక గ్రహం వస్తే గ్రహణం ఏర్పడుతుంది. అది చంద్రగ్రహణమా సూర్యగ్రహణమా అని నిర్ణయించడానికి ఏ గ్రహం యొక్క కాంతి ప్రభావం ఆ సమయంలో లోపిస్తోందో దాన్ని బట్టి అని చెబుతాము. సూర్యుడికి భూమికి మధ్యలోకి చంద్రుడు వచ్చాడు అనుకోండి, ఏమవుతుంది? సూర్యుడు కనిపించడం మానేస్తాడు. సూర్యుడికి చంద్రుడికి మధ్యలో భూమి వచ్చిందనుకోండి, సూర్యుడి నుంచి పడవలసిన కాంతి చంద్రుడి మీద పడడం మానేసి మనకి కాంతి విహీనంగా కనిపిస్తుంది. కనిపించవలసిన సమయంలో కాంతి విహీనంగా కనిపిస్తుంది. అలా విహీనంగా కనిపిస్తుంది కాబట్టి అది చంద్రగ్రహణము అని చెబుతాం. ఇది సహజంగా ప్రతి ఐదో తరగతి పిల్లవాడిని అడిగినా పెద్దవాళ్ళని అడిగినా చెప్పే విషయమే. అయితే వచ్చింది అయితే ఏమిటి అన్నప్పుడు సైన్స్ కంటే అతీతమైన విషయాన్ని మనం గుర్తించడానికి ఈ జ్యోతిషాన్ని వాడుకుంటాము. అందుకే జ్యోతిషాన్ని సైన్స్ అనే పరిమితి కంటే ఆ పరిమితిని దాటి విశేషమైన అంశంగానే మనం చెప్పడం జరుగుతూ ఉంటుంది.
ఇప్పుడు వచ్చే ఈ సంపూర్ణ చంద్రగ్రహణం సమయం ఏమిటి అసలు?
చంద్రగ్రహణము రాత్రి తొమ్మిది గంటల యాభై ఏడు నిమిషాలకి ప్రారంభమవుతోంది. అక్కడి నుంచి ఒంటి గంట ఇరవై ఏడు నిమిషాల వరకు, అంటే సుమారుగా మూడు గంటల ముప్పై నిమిషాల పాటు దీని యొక్క ప్రభావం ఉంటుంది అని చెప్పవచ్చు. ఈ మూడు గంటల ముప్పై నిమిషాల్లోనూ చివరి సమయం చాలా ప్రధానమైనది. ఏమిటి అంటే గ్రహణం విడిచిపెట్టే సమయంలో దానాధికాలు అవి చేయాలి అని ప్రత్యేకంగా చెబుతూ ఉంటారు. కాబట్టి ఆ విడుపు సమయంలో విశేషంగా ఇటువంటి కార్యక్రమాలకి సమయాన్ని వెచ్చించినట్లయితే మామూలు సమయం కంటే ఈ పుణ్యకార్యాలు లేదా దానాలు జపాలు చేసిన దానికంటే కొన్ని వేల రెట్లు ఫలితాన్ని ఇస్తుంది గ్రహణ సమయంలో చేసిన క్రియ. కాబట్టి ఆ గ్రహణ సమయం చాలా విలువైనది.
ఈ గ్రహణం ఏ ఏ దేశాల్లో ఎక్కువగా కనిపిస్తోంది?
ఇతర దేశాల్లో కొంత ప్రభావాన్ని చూపిస్తూ ఉన్నప్పటికీ మనకి ఉన్న పవిత్రమైన భావన ఆ దేశాల్లో మనకి ప్రత్యేకించి కనిపించదు. భారతదేశంలో అన్ని ప్రదేశాల్లోనూ దీని యొక్క ప్రభావం కనిపిస్తుంది. అయితే మనకి సంపూర్ణంగా కనిపిస్తోంది. కొంచెం డిగ్రీలు మారిన కొద్దీ వేరే వేరే ప్రాంతాల్లో అది సంపూర్ణ గ్రహణమా కాదా అనేది నిర్ణయించవలసి ఉంటుంది. అలాగే మార్పులతో సుమారుగా ఈ భారతదేశానికి చుట్టుపక్కల ఉన్న ప్రదేశాలు ఏవైతే ఉన్నాయో వాటి మీద కూడా ఆ ప్రభావం కనిపిస్తుంది. అయితే మరొక విషయం గుర్తించవలసింది ఏమిటి అంటే మనకి ఇక్కడ రాత్రి అయినప్పుడు కొంచెం భూమికి అటువైపుగా పెడితే అది పగటి కాలం అవుతూ ఉంటుంది. ఇక్కడ గ్రహణం ఒకవేళ కనిపించినా పగటి కాలంలో చంద్రగ్రహణం అనే దాని గురించి మనం ప్రస్తావన మాట్లాడడానికి లేదు. కాబట్టి అలా పగటి సమయంలో ఉన్న ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో వాటి మీద నిస్సందేహంగా ప్రభావం లేదు అని చెప్పేయవచ్చు. ఈ సమయంలో అంటే మనకి ఇప్పుడు రాత్రి తొమ్మిది అయితే ఇంకో చోట ఏ ఏడో అయ్యుండొచ్చు. కానీ సూర్యాస్తమయ సమయం తర్వాత ఈ పరిధిలోకి వస్తున్న దేశాల మీద ఆ ప్రభావం ఉంటుంది అనే విషయాన్ని మనం గుర్తించవచ్చు.
ఈ చంద్రగ్రహణం ద్వాదశ రాశుల్లో ఏ రాశుల వారికి ప్రభావంగా ఉంటుంది గురుగారు?
శతభిషం నక్షత్రంలో ఈ గ్రహణం ఏర్పడుతోంది కాబట్టి ఆ రాశి ఏదైతే ఉన్నదో కుంభరాశి, మీనరాశి, ఇవి రెండింటి మీద విశేషంగా ప్రభావం చూపిస్తోంది అని చెప్పవచ్చు. నిర్ణయించే విధానం ఎలాగా ఉంటుందంటే ఏ రాశిలో గ్రహణం పడుతోందో ఆ రాశి, ఈ గ్రహణం పడుతున్న రాశి ఏ రాశికి వ్యయభావమైందో అంటే పన్నెండవ రాశి అనమాట. ఏ రాశికి అయింది? మీనరాశికి పన్నెండవ రాశి కుంభరాశి అయింది కాబట్టి మీనరాశికి కూడా ఆ ప్రభావం ఉంటుంది. అలాగే కర్కాటక రాశికి ఎనిమిదవ రాశి అవుతోంది కాబట్టి కర్కాటకానికి, అలాగే వృశ్చికానికి నాలుగవ రాశి అవుతోంది ఆ రాశికి. ఇలాగా ఈ నాలుగు రాశుల వారికి మనం దోషము అని చెబుతాము. అంటే దోషం అంటే ఏమైనా అయిపోతుందా?
శాస్త్రంలో చెప్పే విషయాలు ఎలా ఉన్నప్పటికీ అందులో దోషం అని చెప్పారు అంటే దోషం ఉంది, సందేహం లేదు. కానీ ఎటువంటి దోషము అని అధ్యయనం చేయడానికి ఎవరు ప్రయత్నం చేయవచ్చు అంటే విషయము యందు దృష్టి ఉన్నవారు, పరిహారమునందు ఆసక్తి ఉన్నవారు పరిశీలనకు అర్హులుగా చెబుతాము. అంటే ఇప్పుడు డాక్టర్ ఉన్నారండి, డాక్టర్ గారు మీరు ఈ జాగ్రత్తలు తీసుకుంటే ఈ దోషం పోతుంది అని చెబితే సరిపోతుంది. లేకపోతే అలా చెప్పడం మానేసి నువ్వు ఇది సరిగ్గా చెప్పింది సరిగ్గా చేయకపోతే పోతావు అని చెప్పేశాడు అనుకోండి, ఏర్పడుతుంది.
భయం ఏర్పడుతుంది
దానివలన ఏం లోపం చేశానో ఏమిటో అని చెప్పి సాధన చేయడం ఎందు కూడా ఆసక్తిని కోల్పోయే ప్రమాదం ఉంది. అంటే ఎవరైనా సరే ఏదైనా విషయాన్ని చెప్పేటప్పుడు అవతల వ్యక్తికి ఆ విషయం యందు అవగాహన ఏర్పడము, రెండవది సమస్య ఉన్నట్లయితే దాని పరిష్కారం వైపు ఆలోచించగలిగే ఆత్మస్థైర్యాన్ని ఇవ్వడము అనేది ప్రధాన లక్ష్యంగా పెట్టుకుని మాట్లాడాలి. కాబట్టి ఇలా అయిపోతుంది అలా అయిపోతుందని చెప్పాల్సిన అవసరం లేదు. ఏవైతే శాస్త్రంలో చెప్పిన విషయాలు ఉన్నాయో దానికి అనుబంధంగానే మనకి ఈ పరిహారాలు కూడా చెప్పారు కాబట్టి ఆ పరిహారాలను కూడా చేసుకుంటూ ఉన్నట్లయితే సరిపోతుంది. దానికి ప్రత్యేకించి కొన్ని దానాలు చెప్పారు, అలాగే జపాలు కూడా చేసుకోమని చెప్పారు, కొన్ని నియమాలు చెప్పారు. అవి పాటిస్తూ ఉంటే దాని నుంచి మనం బయటికి రావడానికి అవకాశం ఉంటుంది.
ముఖ్యమైన రాసులు కుంభరాశి, కర్కాటక రాశి, ఇవి రెండు.
కుంభము, కర్కాటకము, వృశ్చికము, మీనము, ఇవి నాలుగు రాశులు.
వృశ్చికము, మీనం రాశి. మరి మిగతా రాశులు ఆలోచించనక్కర్లేదా గురుగారు?
మిగతా రాసుల వారిలో శాస్త్రంలో చెప్పిన విధానాన్ని అనుసరించి శుభము, మధ్యమము, అధమము అని చెప్పి వర్గీకరించారు. ఈ శుభము అధమము అనే దాంట్లో శుభము అనే దానికి మేష వృషభాలు, కన్యా ధనుస్సు ఈ రాసుల వారికి ఇది శుభప్రదము అని అన్నారు. అయితే శుభప్రదము అంటే దీనివలన శుభం కలుగుతోంది అని కాదు, అక్కడ ఈ దోషము వారి మీద లేదు కాబట్టి శుభముగానే ఉంటుంది అని అర్థం చేసుకోవాలి. ఇంకా మిగిలినవి ఉన్నాయి, మిథున రాశి ఉంది, తర్వాత సింహరాశి ఉంది, తర్వాత తులారాశి ఉంది, మకర రాశి ఉంది.
మకర.
ఈ రాశుల వారికి మధ్యమ ఫలము అంటే దగ్గరగా ఉన్నాయి కాబట్టి ఆ మధ్యమ ఫలము అని చెప్పడం జరుగుతోంది. అయితే ఇక్కడ ఈ మధ్యమము, అధమము, శుభము అని ఏవైతే చెప్పారో వీటితో ప్రమేయం లేకుండానే మనకి జపాలు దానాలు చెప్పారు. ఈ దోషం ఉన్నవాళ్ళు ప్రత్యేకించి ఖచ్చితంగా దానాలు చేసుకోవాలి అని నియమం విధించారు. ఆ దానం చేసుకోవడం నియమం ఖచ్చితంగా అనుసరించాలి. మిగతా వాళ్ళకి అంత స్థాయి లేదు కాబట్టి మిగతా వాళ్ళు కూడా ఆ జప సమయాన్ని, అంటే ఈ పుణ్యకాలం ఏదైతే ఉందో ఆ పుణ్యకాలాన్ని సద్వినియోగం చేసుకోవడం కోసం జపాలు చేసుకుంటూ ఉండడం మంచిది. ఇక ప్రత్యక్ష దర్శన విషయాల్లో కూడా చెబుతూ ఉంటారు, ఈ దోషఫలం ఉన్నవాడు చూడకూడదు, మిగతా వాడు చూడొచ్చు. గ్రహణం చూడవచ్చు అనేది దేనికోసము, అదో విశేషము, చూసిన అనుభూతి వస్తుంది అనే ఒక్కదానికోసం అయితే ప్రయోజనం లేదు.
అధ్యయనం చేయడం కోసం చూసేటట్లయితే వేరు, దానికి విధానాన్ని చెప్పారు, ఎలా అధ్యయనం చేయాలో విధానాన్ని చెప్పారు. ఆ విధానాన్ని అనుసరించి ఈ ఖగోళ పరిశీలన కోసం చేసేటప్పుడు చేసే విధానము, ఆ జాగ్రత్తలు వాళ్ళు తీసుకుంటారు. సూర్యగ్రహణానికి వచ్చేంత ఈ కాంతి యొక్క తీవ్రత అనే లక్షణం దీని మీద లేకపోయినా అక్కడ ప్రత్యక్ష కాంతి, ఇక్కడ పరోక్ష కాంతి కాబట్టి ఆ ప్రభావాలు ప్రధానంగా మనసుకు సంబంధించినవి. శరీరం ఎంత బలంగా ఉన్నా మనసు బాగుండకపోతే మనిషి బాగుండలేడు. కాబట్టి మనసు ప్రధానము. చంద్రుడు మనసుకు సంబంధించిన వాడు కాబట్టి ఈ విషయంలో జాగ్రత్త తీసుకుని తీరాల్సిందే ఎవరైనా సరే.
అవును. గ్రహణ సమయంలో పాటించాల్సినవి, పాటించకూడని నియమాలు ఏమున్నాయి గురుగారు?
ప్రధానంగా కావాల్సింది ఏమిటి అంటే జపము, దానము. గ్రహణ సమయంలో ప్రత్యేకించి అనుసరించే విషయాలు. గ్రహణం ముందర తర్వాత స్నానం చెప్పబడింది. పట్టు స్నానము, విడుపు స్నానము అంటారు. ఈ నియమాలు ఖచ్చి ఖచ్చితంగా ఆచరించాలి. ఈ పట్టు స్నానం, విడుపు స్నానము అనే దాంతో ఇంకా పరిధి పెంచుకుంటే, అంటే గ్రహణ సమయం లోపలేమో జపము దానము, గ్రహణం ప్రారంభమవడానికి ముందు తర్వాత చూసుకుంటే పట్టు స్నానము, విడుపు స్నానము. దాని ముందర ఆచరించవలసిన నియమాల్లో ప్రధానంగా ఆహార నియమం చెప్పబడింది. ఈ ఆహార నియమం మూడు జాములు అని చెబుతారనమాట. అలా లెక్క వేసుకున్నప్పుడు సుమారుగా మధ్యాహ్నం పన్నెండు గంటల తర్వాత ఇంకేమీ తినకూడదు.
పన్నెండు వరకే తినేసేయాలి.
వంట చేసుకోవడము, తినేయడం అయిపోవాలి. ఆ తర్వాత మళ్ళీ రేపు పొద్దునకు మిగుల్చుకుందాం అనుకుంటే కూడా పనికిరాదు అది. కాబట్టి వండిన పదార్థాలు ఏవైతే ఉన్నాయో ఆ వండిన పదార్థాలు తర్వాత రోజుకి పనికిరావు నిస్సందేహంగాను. ఇక మరి ఇంట్లో అంతకుముందే పచ్చళ్ళు లాంటివి చేసుకుని పెట్టుకుంటాం, ఊరగాయలు లాంటివి ఉన్నాయి కదండి, అవి ఏం చేయవచ్చు అంటే దాని మీద దర్భ యొక్క ఆచ్ఛాదన కావాలి.
అవును.
ఇది ఆచ్ఛాదన అంటే ఏమిటి అంటే ఒక పాత్ర మీద మూత ఎలాగైతే పెడతామో అలాగ మూసివేయాలి దాన్ని అనేది మనకి చెప్పబడిన విషయం. కానీ మధ్య మార్గంగా ఏదో ఒకటి చేద్దాంలే అని చెప్పి ఒక దర్భపుల్ల తీసుకొచ్చి ఆ పాత్రలో వేస్తూ ఉంటారు. దర్భపుల్ల ఆ పాత్రలో వేస్తే అది మ్యాగ్నెట్ కాదు, చుట్టూ వచ్చే వాటిని ఆకర్షించడానికో వికర్షించడానికో. కాంతిని నిరోధించగలిగే శక్తి దర్భలో ఉంది. అంటే అల్ట్రావైలెట్ రేస్ ఏవైతే ఉన్నాయో వాటిని నిరోధించగలిగే శక్తి దర్భకు ఉంది కాబట్టి దర్భ యొక్క ఆచ్ఛాదన అవసరము అని చెబుతారు. ఈ దర్భ యొక్క ఆచ్ఛాదన ఎక్కడెక్కడ అవసరం అవుతుంది అంటే ఇప్పుడు చెప్పుకున్న పచ్చళ్ళు, పాలు, పెరుగు ఇలాంటి పదార్థాలు, తేనె ఇలాంటి పదార్థాలు ఇంట్లో ఉంటాయి మనకి, ద్రవ పదార్థాలు ప్రధానంగాను.
ఓకే.
అంటే పచ్చళ్ళలాగా తయారు చేసింది నూనెతో తయారు చేస్తాం అక్కడ, కాబట్టి దాని మీద అది అవసరం అవుతుంది.
అవును.
అలాగే పచ్చికూరలు ఉన్నాయనుకోండి, వాటికి అవసరం లేదు, అంటే ప్రకృతి సహజంగా ఉన్నది. ఇది నూనె కూడా ప్రకృతిలోంచి తీసుకున్నదే కదండి అంటే నూనె తన యొక్క రూపాన్ని మార్చుకుని నూనెగా మారింది పదార్థం నుంచి. కాబట్టి అలాగా ఈ ద్రవ పదార్థాలన్నింటి మీద ఉండాలి.
ఘన పదార్థాలు అంటే ఈ కూరగాయలు మొదలైనటువంటి వాటికి అవసరం లేదు. ఇక కేవలం ఇంట్లో ఇంతవరకు చేస్తే సరిపోతుందా అంటే ఇప్పుడు మొత్తం అన్ని పాత్రలు తీసుకువెళ్ళిపోయి ఏ ఫ్రిడ్జ్లోనో పెట్టేశారు అనుకుందాం, ఫ్రిడ్జ్ పై నుంచి పూర్తిగా కప్పేస్తే సరిపోతుంది. మరి ద్రవ పదార్థాలు అన్నారు కదండి, మరి ఇంట్లో సంపు ఉంటుంది, ఓవర్ హెడ్ ట్యాంక్ ఉంటుంది. ఈ ఓవర్ హెడ్ ట్యాంక్ చాలా ఇంపార్టెంట్. అక్కడ నీరు నిల్వ ఉంచకుండా ఉంచినట్లయితే సమస్య లేదు. అక్కడ నీరు నిల్వ ఉంచేటట్లయితే ఆ నీరు పనికిరాదు. కాబట్టి దాని మీద కూడా ఈ ఆచ్ఛాదన కావాలి. కింద భూమిలో ఉన్న దాని విషయంలో ప్రత్యక్షంగా భూమితో స్పర్శ ఉన్న చోట అంటే చెరువులు మొదలైనవి ఏవైతే ఉన్నాయో వాటికి ఆ దోషం చెప్పబడలేదు. కానీ ఈ సంపు మొదలైనవి ప్రత్యక్షంగా భూమి స్పర్శ కలిగి ఉన్నవి కాదు, దానికోసం మళ్ళీ ఒక నిర్మాణం చేసి పెడుతూ ఉంటాం. కాబట్టి దాని మీద కూడా ఈ ఆచ్ఛాదన అనేది అవసరం అవుతూ ఉంటుంది. కాబట్టి దర్భచాపల్ని ఏర్పాటు చేసుకుని వాటిని మూసివేసే ప్రయత్నం చేయడం శ్రేష్టం.
పట్టువిడుపు స్నానాలు అయిన తర్వాత మళ్ళీ తీసేసి యథావిధిగా చాలామంది పసుపు నీళ్లు కూడా చల్లుకుంటూ ఉంటారు.
అవి తీసేసి మనం జాగ్రత్త చేసుకోవచ్చు, పెట్టుకోవచ్చు.
అది చేయవచ్చు అంటారా గురుగారు?
ఈ గ్రహణ సమయంలో మనము స్నానం చేసి వచ్చి ఆ బట్టలతోనే కూర్చోవడం అనేది మొదటి ఆప్షన్, తడిబట్టలతో. కానీ తడిబట్టలతో కూర్చోవడం ఆరోగ్యకరం కాదు కదా. కాబట్టి గ్రహణం కంటే ముందరే ఆరిపోయేలాగా ఒక బట్ట ఆరేసుకుని దానికి దర్భపుల్ల కట్టి అట్టే పెడతారు. ఈ ఆరిపోయిన బట్టని స్నానం చేసి వచ్చిన తర్వాత ఆ తడి బట్టలతో తీసుకుని ఆ బట్ట కట్టుకుని కూర్చుంటారు. ఈ గ్రహణ సమయము ఎంతటి పవిత్రమైందంటే మనకి గర్భగుడిలోకి వెళ్ళిన పూజారి, అంటే పూజారి గర్భగుడిలోకి వెళ్ళి పూజ చేస్తారు, ఆయన ఎవరు ముట్టుకోకూడదు. ముట్టుకుంటే స్నానం, ఇద్దరు స్నానం చేయాలి. ఎందుకు? ఆయన గర్భగుడిలోకి వెళ్ళడానికి పవిత్రంగా వెళ్ళాలి. గర్భంలోకి వెళ్ళిన శిశువు ఏదైతే మనకి పురుడు వచ్చిన తర్వాత చెబుతామో అలాగా గర్భంలోకి వెళ్ళిన వారిని కూడా ముట్టుకున్నప్పుడు వీడు స్నానం చేయాల్సి ఉంటుంది. అది చాలా పవిత్రమైనదిగా మనం భావన చేస్తాం. కాబట్టి అలాగా స్నానం చేయక ముందర అంటే గ్రహణ సమయానికి ముందు స్నానం చేసేసిన తర్వాత గ్రహణ సమయంలో వేరే ఏ వస్తువుల యొక్క స్పర్శ పనికిరాదు. అంటే ఇంట్లో వేరే బట్టలు ముట్టుకోవడం లాంటివి చేయకూడదు. విడిగా ఒక చోట కూర్చొని జపం చేసుకుని అయిపోయిన తర్వాత స్నానం చేయడం, ఆ తర్వాత ఇంట్లోకి వెళ్ళాలి. అప్పటిదాకా వేరుగానే కూర్చోవాలి. ఇలాగా మామూలుగా ఇలాంటి విధానాన్ని ఏమంటామంటే మడి అంటాం అనమాట. ఆ విధానాన్ని ఇక్కడ అనుసరించమని చెబుతూ